హలో అందరికీ, ఈరోజు ఒక మంచి hyderabadi paradise biryani చూపించబోతున్నాను. గుమగుమలాడే వేడి వేడి paradise biryani ఇప్పుడు ఇంట్లోనే. అందరికీ తెలిసిందే, హైదరాబాద్ అంటేనే biryani కి ఫేమస్. అది కూడా hyderabadi biryani అంటే paradise biryani అంత ఫేమస్. హైదరాబాద్ వచ్చిన వాళ్ళు paradise biryani తినకుండా వెళ్ళరంటారు. సో అదే paradise biryani ఈరోజు మనం ఇంట్లోనే చేసుకోబోతున్నాం. వాళ్ళ రెసిపీ సీక్రెట్స్ ఏంటో మనకు తెలియదు కాబట్టి వాళ్ళ paradise biryani kit తెప్పించేసాము. ఇందులో మనకి biryani కి కావాల్సిన అన్ని ఐటమ్స్ ఇందులోనే ఉంటాయి. ఒక చికెన్ ఒకటే మనం యాడ్ చేసుకోవాలి. సో biryani పేస్ట్, అలానే బాస్మతి రైస్, ఈ బాస్మతి రైస్కి వేసుకోవడానికి కావాల్సిన మసాలాలు కూడా వాళ్ళే ఇచ్చేసారు. ఈ రైస్ వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది అండ్ దానికి కావాల్సిన మసాలాలు ఇవి. అలానే ఇన్స్ట్రక్షన్స్కి కూడా మనకి మాన్యువల్ ఇచ్చేసారు. ఇందులో ఏం ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, అలానే మనం ఎలా చేసుకోవాలి, ఏమేం మిక్స్ చేసుకోవాలి, ప్రాసెస్ ఏంటి, అన్నీ ఎంతసేపు కుక్ చేసుకోవాలి అన్నీ ఉన్నాయి. దీని మీద ఏం మసా వీళ్ళు ఏం స్పైసెస్ యూస్ చేశారో ఉంది. అలానే వన్ టూ మెంబర్స్కి సర్వ్ చేసుకోవచ్చు అని కూడా ఉంది. నాకు తెలిసి ఈ రైస్ టూ మెంబర్స్కి కొంచెం తక్కువ పడుతుందేమో అనిపించింది. బట్ డబుల్ మసాలా తినే వాళ్ళకి ఈ ఫుల్ ప్యాకెట్ biryani పేస్ట్ ఈ రైస్కి కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇందులో అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసే ఉన్నాయి కాబట్టి మనం ఏమి మసాలాలు మళ్ళీ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ రైస్కి ఈ పేస్ట్ biryani పేస్ట్ కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం తక్కువ పడుతుంది అనిపించినప్పుడు ఈ రైస్కి కొంచెం మనం కూడా యాడ్ చేసుకోవచ్చు, అంటే లైట్ మసాలా తినే వాళ్ళకి. అన్నీ దీంట్లోనే ఉన్నాయి. మనం ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాల్సింది చికెను, వెజ్ biryani కి అయితే వెజిటేబుల్స్. సో ఇక్కడ నేను త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. ఈ త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్కి ఈ biryani పేస్ట్ మొత్తం సరిపోతుంది. సో ఇప్పుడు ఈ biryani పేస్ట్ ఈ చికెన్కి మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం గట్టిగా ఉంటుంది పేస్ట్. సో మనం పైనుంచి వాటర్ కొంచెం యాడ్ చేసుకోవాలి. అంటే దాంట్లో ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్లో కూడా ఉంది హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసుకోవాలని. బట్ ఒకటేసారి నేను హాఫ్ హాఫ్ కప్ యాడ్ చేయట్లేదు, కొంచెమే వాటర్ యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే చికెన్ నుంచి కూడా మళ్ళీ కుక్ అయ్యేటప్పుడు వాటర్ వెళ్తాయి కదా, అప్పుడు మళ్ళీ కొంచెం వాటర్ పోసుకోవచ్చు మధ్యలో కావాలంటే. సో ఒక్కసారి కన్సిస్టెన్సీ చూసుకొని మరీ గట్టిగా ఉందనుకుంటే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక పావు కప్ కంటే కొంచెం తక్కువనే వాటర్ యాడ్ చేసి కలుపుకున్నాను. ఇలా పీసెస్కి మొత్తం పట్టుకునేలాగా ఒక్కసారి కలిపేసుకొని పైనుంచి కొంచెం ఫ్రెష్ పుదీనా, ఫ్రెష్ కొత్తిమీర రెండు వేసేసుకొని ఒక్కసారి కలిపేసి పక్కకు పెట్టేసుకోవాలి. అలా ఒక టూ అవర్స్ మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఇది ఇలా పక్కకు పెట్టేసుకొని ఒక వన్ అవర్ తర్వాత ఈ రైస్ కూడా నానబెట్టుకుందాము. సో మనకి ఈ ప్యాకెట్లో వచ్చిన రైస్ ఇగోండి, నేను తీసుకున్న ఈ గ్లాస్కి కొంచెం వెల్త్గా వచ్చినాయి. సో నేను పైనుంచి ఇంకా కొంచెం అవే, అంటే నా దగ్గర ఉన్న బాస్మతి రైస్ కూడా కొంచెం అలానే ఉన్నాయి. సో నేను ఆ బాస్మతి రైస్ ఈ చిన్న గ్లాస్తో యాడ్ చేసుకున్నాను. అంటే నాకు టూ మెంబర్స్కి ఆ ప్యాకెట్ కొంచెం తక్కువ పడుతుందేమో అనిపించింది.
అలానే మళ్ళీ మేము మసాలా కూడా కొంచెం స్పైసీ కూడా తక్కువ తింటాం పిల్లల కోసం అనేసి, అందుకని నేను పైనుంచి ఇంకా కొంచెం యాడ్ చేసుకున్నాను రైస్. సో ఇవి మంచిగా ఒక రెండు మూడు సార్లు ఈ రైస్ కడిగేసుకొని ఇలా చేత్తో రుద్దినట్టుగా కడుక్కోవాలి ఎప్పుడైనా బాస్మతి రైస్, లేకపోతే కుక్ అయిన తర్వాత జిగురు వచ్చినట్టు అయిపోతుంది. ఇలా ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత పైనుంచి ఇట్లా వాటర్ పోసేసి ఒక హాఫ్ అన్ అవర్ రైస్ని కూడా నాననివ్వండి. ఇది ఇలా పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు మెయిన్ ప్రాసెస్, రైస్ కుక్ చేయడం కోసం ఇక్కడ వన్ లీటర్ వాటర్ తీసుకుంటున్నాము. వన్ లీటర్ వాటర్ తీసుకొని అవి కొంచెం వేడయిన తర్వాత మనకి ఆల్రెడీ ప్యాకెట్లో మసాలాలు ఇచ్చారు కదా రైస్కి వేయడానికి, సో ఆ మసాలాలన్నీ కూడా ఈ వాటర్లో వేసేసి కొంచెం వాటర్ మరగనివ్వాలి. ఇందులోనే రైస్కి సరిపడా ఒక స్పూన్ సాల్ట్ కూడా వేయాలి. ఇష్టమైన వాళ్ళు కొంచెం జీరా షాజీరా కూడా వేసుకోవచ్చు. సో ఇప్పుడు కర్రీ కోసము అంటే చికెన్ ఉడకబెట్టడానికి నేను కొంచెం నెయ్యి తీసుకున్నాను, లేదంటే నార్మల్ ఒక టూ స్పూన్స్ అన్న వన్ స్పూన్ అన్న ఆయిల్ కూడా తీసుకోవచ్చు. కొంచెం ప్యాన్ వేడైన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని అందులో వేసేసి చికెన్ కుక్ అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇంకా మనం ఇందులో ఏది యాడ్ చేయాల్సిన అవసరం లేదు, అన్నీ అందులోనే మనకి మిక్స్ ఉన్నాయి కాబట్టి పైనుంచి మనం అసలు బయట నుంచి తీసుకున్నది చికెను, పుదీనా, కొత్తిమీర మాత్రమే మనం ఎక్స్ట్రాగా యాడ్ చేసుకున్నాం. మిగతా స్పైసెస్ కానీ రైస్ కానీ అన్నీ మనకి ఆ ప్యాకెట్లోనే వచ్చేస్తున్నాయి. సో ఇలా చికెన్ కూడా ఆ ఫ్రైలో ఫ్రై ప్యాన్లో వేసేసి మంచిగా కుక్ అవ్వనివ్వండి. ఆల్మోస్ట్ చికెన్ కూడా కుక్ అయ్యే వరకు పెట్టుకోవాలి. కొంచెం ముక్కలకి ఉప్పు కారం పట్టిన తర్వాత పైనుంచి ఇంకా కొంచెం వాటర్ పోసుకుందాం. మనకు యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్స్లో వన్ కప్ వాటర్ ఉంది, ముందు కొంచెమే పోసాం కాబట్టి ఇప్పుడు ఇంకొంచెం పోసి పెట్టుకున్నాను. సో ఈలోపు మనకి వాటర్ కూడా బాయిల్ అయిపోయినాయి. సో ఏదైతే నానబెట్టుకున్నామో ఆ రైస్ కూడా ఇందులో వేసేసుకుందాము. ఇష్టమైన వాళ్ళు ఇక్కడ కొంచెం షాజీరా, అలానే ఇలాచీ పౌడర్ ఉంటే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు, అలానే కొంచెం నెయ్యి, ఇవన్నీ వేసేసి ఒక్కసారి కలుపుకొని ఇది కూడా almost ninety percent rice cook అయిపోయే కుక్ అయ్యే వరకు ఉంచుకోవాలి. సో మధ్య మధ్యలో ఈ చికెన్ కూడా కలుపుకుంటూ ఉండాలి. కలర్ కూడా చేంజ్ అయిపోయింది చూసారా, పీస్ కూడా సాఫ్ట్గానే కుక్ అయిపోతుంది. సో ఆల్మోస్ట్ ఇప్పుడు డ్రై అయిపోయే వరకు వచ్చింది కాబట్టి ఇక మనం ఆల్రెడీ రైస్ కుక్ అయిపోయిందేమో చూసి ఆ రైస్ని దీని మీద స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అంతా ఈవెన్గా అనేసుకొని చికెను ఇప్పుడు పైనుంచి రైస్ ఆల్రెడీ కుక్ అయిపోయింది, నేను తీసి పక్కకు పెట్టేసుకున్నాను. సో అదే రైస్ని పైనుంచి స్ప్రెడ్ ఈవెన్గా స్ప్రెడ్ చేస్తున్నా.
రైస్ కుక్ అయిన తర్వాత ఆ వాటర్ అంతా డ్రైన్ చేసేసి పక్కకు పెట్టేసుకున్నాను, వాటర్ అంతా దిగిపోయే వరకు. సో ఇప్పుడు పైనుంచి ఈ రైస్ అంతా వేసేసుకొని అంతా ఈవెన్గా అనుకొని ఇష్టమైన వాళ్ళు సాఫ్రాన్ మిల్క్ పైనుంచి వేసుకోవచ్చు, లేదంటే కొంచెం నెయ్యి వేసుకొని అలానే కొంచెం కొత్తిమీర పుదీనా కూడా చల్లేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్ ఉంటే ఫ్రైడ్ ఆనియన్ కూడా పైనుంచి వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. సో ఇది మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఈ హోల్ కూడా క్లోజ్ చేసి దమ్ పెట్టేసి ఫైవ్ మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసాలి. ఆఫ్ చేశాక ఒక టెన్ మినిట్స్ తర్వాతనే ఓపెన్ చేయాలి, అప్పటి వరకు కొంచెం దమ్ అవుతుంది. అంతే, అయిపోయింది. చూసారా, గుమగుమలాడే మంచి వేడి వేడి hyderabadi paradise biryani ఇంట్లోనే మనం చేసేసుకున్నాము. ఈ paradise biryani kit మనకి స్విగ్గీలో దొరుకుతుంది. అంటే నేనైతే స్విగ్గీలో తీసుకున్నాను. చాలా ఈజీ చేశారు కదా మన పని ప్యారడైజ్ వాళ్ళు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఈ కిట్ ట్రై చేయండి. మొత్తం మనమే చేయకపోయినా paradise biryani మన చేతులతో చేసుకున్నామన్న తృప్తన్నా ఉంటుంది కదా. ట్రై చేయండి మరి.